లలితా త్రిపుర సుందరి అమ్మవారి నామాలలో ప్రతి నామానికి తక్కువ లేకుండా మహిమ ఉన్నది. కానీ కొన్ని ప్రధాన గూఢార్థం గల నామాలు భక్తులు ఉపాసకులు ఎక్కువగా జపించేవి, పూజించేవి. వాటికి విశేషమైన శక్తి ఉంది అని తంత్రశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ముఖ్యమైన నామాలు ఏమిటి అంటే, ఓం శ్రీమాత్రే నమః, జగత్తును జన్మనిచ్చిన పరాశక్తి, అమ్మల కంటే అమ్మ. ఓం లలితాయై నమః, సౌందర్య పరమతత్వం సౌఖ్యంగా లీలలతో ఆడే శక్తి స్వరూపం. ఓం త్రిపుర సుందర్యై నమః, మూడు లోకాలకు అందంగా ఉన్న ఏకైక దేవత. ఓం రాజరాజేశ్వర్యై నమః, రాజులకే రాజ్యాధిపతిగా ఉన్నది పరిపూర్ణ ఆధిపత్య శక్తి. ఓం చిదగ్నికుండ సంభూతాయై నమః, జ్ఞానాగ్ని నుండి ఉదయించిన పరాశక్తి. ఇది తంత్రంలో అత్యంత గూఢార్థం గల నామం. ఓం శ్రీచక్ర నిలయాయై నమః, శ్రీచక్రంలోని మధ్య బిందువులో నివాసం ఉండే దేవత. ఓం మహాత్రిపుర సుందర్యై నమః, త్రిపుర సుందరి కంటే ఎక్కువగా ఉన్న మాతృశక్తిగా ఉన్న పరాశక్తి. ఓం కామేశ్వరి ప్రాణనాడ్యై నమః, పరమేశ్వరుని ప్రాణనాళి స్వరూపిణి, శివుడి చైతన్యాన్ని నడిపించేది. ఓం పంచబ్రహ్మాసనాస్థితాయై నమః, పంచబ్రహ్మ స్వరూపమైన శివతత్వాలపై కూర్చున్న పరమేశ్వరి. ఓం షోడశాక్షరి మంత్రరూపాయై నమః, శ్రీ విద్య షోడశాక్షరి మంత్రం రూపంగా ఉన్న అమ్మవారు. దీన్ని గురువు నుండి మంత్రదీక్షగా పొందాలి. ఇవి ఎందుకు ముఖ్యమైనవి అంటే, ఇవి తత్వస్వరూప నామాలు, లలితాదేవి యొక్క అంతఃతత్వాన్ని తెలిపే నామాలు. ఇవి ఉపాసనలో ముఖ్యమైన దశలను సూచించే నామాలు. శ్రీచక్ర పూజ, నవావరణ పూజ, శ్రీ విద్యా మంత్రజపంలో ఇవి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ నామాల వల్ల జపం వల్ల బుద్ధి శుద్ధి, మనశ్శాంతి, ఐశ్వర్యం, మోక్ష మార్గం కలుగుతాయి. ఈ నామాలను ప్రతిరోజు భక్తితో పఠించాలి. ఒక్కో నామానికి అర్థం తెలుసుకుంటూ జపం చేస్తే ఇది ధ్యాన రూపము అవుతుంది.